కసాపురం గ్రామంలోని శ్రీ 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 లక్ష్మీనారాయణస్వామి రాతి దేవస్థానంలో కార్తీకమాసం పురస్కరించుకుని ధన్వంతరి జయంతి వేడుకలు భక్తిశ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ, ధర్మకర్త తలారి తేజ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రత్యేక కార్యక్రమంలో ధన్వంతరి స్వామివారికి పంచామృతాభిషేకంతో పాటు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఉభయదారులుగా గుంతకల్వాసులు సిద్ధోజీ దినేష్, బాబురావు గారు పాల్గొన్నారు. అభిషేక కార్యక్రమం అనంతరం భక్తులందరికీ తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. చెన్నకేశవస్వామి మాట్లాడుతూ, వైద్యో నారాయణ హరి, ధన్వంతరి స్వామి అభిషేకంలో పాల్గొంటే దీర్ఘకాలిక రోగాలు తొలగి ఆరోగ్యం చేకూరుతుంది అని భక్తులకు ఆశీర్వచనాలు అందించారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు తలారి పరశురాముడుగారి మనవడికి కేదరేస అని నామకరణం నిర్వహించారు. దంపతులు రాజశేఖర్, రూపశ్రీ దివ్య దంపతుల ముందర కుమారుని నామకరణాన్ని జరిపించారు. ఆలయంలో ప్రతిరోజూ నిర్వహిస్తున్న శ్రీ లక్ష్మీనారాయణస్వామి నిత్య అన్నదానం ఈరోజుతో వెయ్యిని పదహారవ రోజుకు చేరుకుంది. వందలాది మందికి అన్నప్రసాదం అందిస్తూ ప్రతి భక్తుడిని ప్రేమగా పలకరిస్తూ సేవలో నిలుస్తున్న తలారి శకుంతలమ్మ, ధర్మకర్త తలారి తేజ సేవాభావం అందరి ప్రశంసలు అందుకుంటోంది. ప్రతి ఒక్కరూ ఈ దైవపుణ్యకార్యాల్లో భాగస్వాములు కావాలి అంటూ వారు భక్తులను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు తలారి రాజశేఖర్, రూపశ్రీ, సౌమ్య, గగనశ్రీ, శివ, మురళి, ఆనంద్, అయ్యప్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ, ప్రాణం నీవే నారాయణ, గానం నీవే నారాయణ, తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ, తానం నీవే నారాయణ, జ్ఞానం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ, కలము నీవే నారాయణ, గళము నీవే నారాయణ. తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ, తాళం నీవే నారాయణ, కాలం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ, గుణము నీవే నారాయణ, ధనము నీవే నారాయణ. గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ, గగనం నీవే నారాయణ, గమనం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ, నేత్రం నీవే నారాయణ, గాత్రం నీవే నారాయణ. శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ, శాస్త్రం నీవే నారాయణ, అస్త్రం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ, శృతివి నీవే నారాయణ, గతివి నీవే నారాయణ. స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ, స్థితివి నీవే నారాయణ, జతివి నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల నారాయణ. గీతవు నీవే నారాయణ, రాతవు నీవే నారాయణ, గీతవు నీవే నారాయణ, రాతవు నీవే నారాయణ, దాతవు నీవే నారాయణ, నేతవు నీవే నారాయణ, దాతవు నీవే నారాయణ, నేతవు నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ, గోవింద నారాయణ గోపాల.
వైద్యో నారాయణ హరి. ఓం శ్రీం హ్రీం క్లీం నమో భగవతే వాసుదేవాయ అమృతకలశహస్తాయ సుధీర్ణాయ ఓం ధన్వంతరయే ఓం శ్రీం మహాధన్వంతరయే నమో నమః. ధన్వానాజుంజా జయమ ధన్వానా తీవ్రా సమతో జయమ ధనుశత్రో రపకాం కృణోజ ధన్వానా సర్వా ప్రతిశో జయమాం. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ వాయువ్యములలో వెలిసినటువంటి ధన్వంతరి స్వామివారు అత్యంత వైభవపేతంగా ఈనాడు ధన్వంతరి జయంతి పురస్కరించుకొని కార్తీక మాసంలో సోమవారం చాలా విశేషంగా పడింది. శ్రీ మహావిష్ణువుకి అలాగే పరమశివుడికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి కార్తీక మాసంలో ధన్వంతరి విశేషమైనటువంటి పంచామృత అభిషేకము మరియు స్వామివారికి విశేషమైనటువంటి పూజలు అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవస్థానంలో ఎవరికైతే రోగ నిరోధ శక్తి కానీ లేదా ఆయురారోగ్యాలతో బాధపడుతున్నటువంటి భక్తులందరూ కూడా స్వామి యొక్క ధన్వంతరి హవనం చేయించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామి ఎల్ ఎల్లవేళలా రక్షించేటువంటి ఇరవై ఒక్క అవతారాలకి మూలమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది పాత్రులు కాగలని.
శ్రీమన్నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. ఈరోజు కసాపురంలో వెలిసినటువంటి రాతి విగ్రహమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయంలో వాయుమూలలో ఉన్నటువంటి ధన్వంతరి అందరికీ దేవాను దేవతలకి వైద్య నారాయణ హరి అని ధన్వంతరిని పూజిస్తారు. ఎవరికైనా ఇప్పుడు ఆపరేషన్లు చేయాలన్నా ఏమని చేయాలన్నా కానీ డాక్టర్లు ధన్వంతరిని తలుచుకొని మొదట వాళ్ళు మొదలు పెడతారు. ఈరోజు ధన్వంతరి జయ ఈరోజు కార్తీక మాసంలో సోమవారం రోజు ధన్వంతరి జయంతి మన గుళ్ళో ఎక్కడా లేని విధంగా వాయుముల్లో ఉన్నది. ఈరోజు ఈ ధన్వంతరి జయంతిని మనము అభిషేకాలతో అలంకరణ చేసి పూజలు ప్రత్యేకంగా జరిపినాము. ఈ ధన్వంతరిది ఏ గుళ్ళో కూడా ప్రత్యేకంగా లేదు. మన గుళ్ళో ఈరోజు ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో వెలిసింది. అందుకోసమని ఈ గుళ్ళోన డాక్టర్లు ఎప్పుడు హోమాలు పూజలు జరుపుతూనే ఉంటారు. ఎందుకంటే ధన్వంతరి వాళ్ళు పూజలు జరుపుకుంటే వాళ్ళు చేసేటువంటి ఆపరేషన్ థియేటర్లు కానీ అన్ని దానిలో కానీ బాగా దిగ్విజయంగా జరగాలని వాళ్ళు ప్రత్యేకంగా ఈడ హోమాలు అన్నీ జరుపుకుంటూనే ఉంటారు. ఈరోజు ధన్వంతరి జయంతి కాబట్టి వైద్య నారాయణ హరి. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.